M NEWS కి స్వాగతం. భారతదేశ సాంప్రదాయాలు, విశిష్టతలు అలాగే ప్రాచీన గ్రంథాలైన భగవద్గీతపై చిన్నారులకు చిన్న వయసు నుంచి అవగాహన కల్పించేందుకు విశేష కృషి చేస్తున్న MANDAPETA పదిహేనో వార్డులో ఉన్న సంతాన గణపతి ఆలయ అన్నదాన కమిటీ సభ్యుల సేవలు వెలకట్టలేనివని భక్త ప్రహ్లాద భగవద్గీత పాఠశాలను సంతాన గణపతి కమ్యూనిటీ హాల్లో ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. అనంతరం వేద పాఠశాల గురువైన తణుకు శ్రీ లక్ష్మీ జేసీ ప్రసాద్ దంపతులను మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ అన్నదాన కమిటీ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సన్మానించి సత్కరించారు. MANDAPETA పదిహేనో వార్డులో ఉన్న సంతాన గణపతి ఆలయ అన్నదాన కమిటీ సభ్యులు గత కొన్నేళ్లుగా దాతల సహకారంతో ప్రతి బుధవారం అన్నదానాలు నిర్వహిస్తున్నారు. అలాగే చిన్నారులకు మన పురాతన వేదాలపై అవగాహన కల్పించేందుకు ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు పట్టణానికి చెందిన వేద గురువు తణుకు శ్రీ లక్ష్మీచే గత సంవత్సర కాలంగా వేద పాఠశాల ద్వారా చిన్నారి విద్యార్థులకు ఉచితంగా బోధన నిర్వహిస్తున్నారు. MANDAPETA పట్టణానికి చెందిన వల్లూరి సత్యనారాయణ పద్మావతి దంపతుల సహకారంతో సంతాన గణపతి స్వామి వారి కమ్యూనిటీ హాల్ భవనాన్ని సుందరంగా తయారు చేయించి ఆలయ కమిటీ సభ్యులకు గతంలోనే అందజేశారు. ఈ కమ్యూనిటీ హాల్ భవనంలో వేద పాఠశాలను నిర్వహించేందుకు అన్నదాన కమిటీ సభ్యులు తీర్మానించుకున్నారు. ఈ వేద పాఠశాలను ఆదివారం సాయంత్రం తాము ముఖ్య అతిథులుగా తీసుకొచ్చిన M L A Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ వరప్రకాష్, అలాగే కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణ దాత చీటీల రాజు, పట్టణ ప్రముఖులు విజ్ఞాన్ రాంబాబు, ఇనపకోళ్ల సత్యనారాయణ, గోపాలకృష్ణ, జేసీ ప్రసాద్, వేద పాఠశాల గురువు తణుకు శ్రీలక్ష్మి తదితరుల చేతుల మీదుగా సంతాన గణపతి అన్నదాన కమిటీ సభ్యులు వేద పాఠశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ చిన్న వయసు నుంచే చిన్నారులకు వేదాలు అలాగే భగవద్గీత వంటి వాటిపై అవగాహన కల్పించేందుకు ఆలయ అన్నదాన కమిటీ సభ్యులు చేస్తున్న కృషి వెలగట్టలేదన్నారు. ఈ వేద పాఠశాలకు ఏమైనా సహకారం కావాలంటే మున్సిపాలిటీ నుంచి, అలాగే తన వంతుగా ఏమైనా సహకారం కావాలన్నా తాను అందిస్తానని అన్నదాన కమిటీ సభ్యులకు భరోసా ఇచ్చారు. అనంతరం వేద గురువు తణుకు శ్రీ లక్ష్మీ దంపతులను ఘనంగా సన్మానించి సత్కరించారు. ముఖ్య అతిథులను అన్నదాన కమిటీ సభ్యులు సత్కరించి దేవుని చిత్రపటాలు అందజేశారు.
ఫస్ట్ ఎవరికి మనం చెప్ thanks చెప్పాలంటే మన భగవంతుడు ఎవరిలో ఉన్నాడంటే అందరిలో ఉంటాడు భగవంతుడు. ఏ విధంగా అంటే ఒక ఆత్మస్వరూపుడే అందరిలో ఉంటాడు. కానీ ఇంత దీని సంకల్పం చేసింది ఎవరు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగు గారు. అంటే మనందరూ చాలా ఇక్కడ చాలా చాలా పెద్ద పెద్దవాళ్ళందరూ ఉన్నారు, కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ఎవరికి ఆ ఐడియా రాలేదు. అంటే ఒక గీత ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి, వాళ్ళు పిల్లలందరికీ నేర్పించాలి అన్న ఆలోచన ఆయనకు వచ్చింది. ఆయన చదువుకోలేదు, కానీ ఆయనకు అంత మంచి ఆలోచన వచ్చిందంటే మనం ఎక్కడో భగవంతుని చూడాల్సిన అవసరం లేదు, ఆయనలోనే భగవంతుడు ఉన్నాడు. అంటే మనకు భగవంతుడు ఉంటాడు, వెనక వెనక నుంచి మనం సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట భగవంతుడు అనేవాడు. కానీ మనకి ప్రత్యక్షంగా కనిపించింది. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి thanks చెప్పాలి మనం అందరం, ఆయన చాలా అప్రిషియేట్ చేయాలి మనం అందరం.
ఎవరంటే రాజుగారు, ఆయన కూడా మనం చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అన్నదానాలు అన్ని దానాల కన్నా అన్నదానం మంచిదని చెప్తారు అందరూ. అటువంటిది ఈ కమిటీ వాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. రాజుగారి ఈ హాల్ కట్టించడంలో ఆయన డొనేట్ చేశారని విన్నాను. మరి ఆయనకి కూడా ఫస్ట్ అందరూ ఆయన ఆయన కూడా మనం దేవుని చూడొచ్చు, ఆయన కూడా చేయాలి. ఎందుకంటే అన్నదానము ఆ విద్యాదానము అనేది చాలా ఇంపార్టెంట్ కదా లైఫ్లోని. అటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఎంతో అభినందించాలి. సండే నేను every Sunday evening four to five thirty చెప్తున్నాను, లేదంటే ఫైవ్ టు సిక్స్ థర్టీ అలా మా టైమింగ్స్ వీలుగా, లేదు morning ten to eleven thirty twelve అలా ఆల్మోస్ట్ టూ అవర్స్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. డే టైం అన్నా నైట్ ఈవినింగ్ టైం అన్నా బాగానే వస్తున్నారు అందరూ. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వస్తున్నారు. అలా ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మెంబర్సే, నెక్స్ట్ ఇంకా అదే ఫిఫ్టీ మెంబర్స్ అవ్వాలని, నెక్స్ట్ నెక్స్ట్ అలా ఒక హండ్రెడ్ థౌజండ్ హండ్రెడ్ థౌజండ్ వరకు వచ్చి వాళ్ళు చేసిన కృషికి ప్రతిఫలం రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా పిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారు చే నేర్చుకున్న వాళ్ళు. వాళ్ళు ఏదైనా ఒక ఫైవ్ శ్లోకాస్ కానీ చెప్తారేమో అని చెప్పి ఆశిస్తున్నాను. చెప్పించచ్చా సార్?
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్చైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చము వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథః. యుధామన్యుశ్చ విక్రాంత్.
నా చిన్నప్పుడు మరి రామాయణం ఏడు కాండలు, అలాగే మహాభారతం పద్దెనిమిది పర్వాలు మరి నేను ఇంచుమించుగా టెన్త్ క్లాస్ పరీక్షలు అయినప్పుడు కానీ మళ్ళీ ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే ఎప్పుడు వేసవి సెలవు వచ్చినా మా అమ్మ నన్ను చదవమని చదివేవాడు మొత్తం. ఈ ఈ యొక్క ఈ భగవద్గీత ఇస్తే మాత్రం అలా ఇప్పేటప్పటికి నిద్ర వచ్చేసింది.
అంటే శ్లోకాలు ఉండడంతో మన నాలుక తిరగదు, అర్థం అవ్వదు. అంటే ఆ పాపకు అర్థమైందేమో అడిగింది తప్పించి ఇంకో రకంగా ఇంకో ఇంకో రకంగా కాదని అడిగింది. మరి కానీ చక్కని వాయిస్తో అంత చిన్న వయసులో మరి ఆ శ్లోకాలు చదవడం అంటే చాలా గొప్ప. మరి నాకైతే అయ్యప్ప స్వామి మన టైంలో ఆ పూజా విధానం తప్ప ఏది నోరు తిరగదు, రాదు. అలవాటు అలవాటు చేసుకోలేదు కాబట్టి రాదు. ఏది కూడా మనకు అలవాటుని బట్టి ఏదైనా మనకి ఏ విద్య అయినా మనకు అలవాటు. మరి అటువంటి చక్కని విద్యని మరి నేర్చుకుంటున్నటువంటి చిన్నారులకి అంతా మంచి జరగాలని మరి యొక్క భగవంతుని ఆశీస్సులు మనందరికీ కలగాలని చెప్పి మరి నేను సవినయంగా కోరుకుంటూ మరి ఇంత చక్కని కార్యక్రమాల్లో మరి బాగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీనికి ఇంకా ఏమైనా మనం సహాయ సహకారాలు కావాలంటే మున్సిపాలిటీ ద్వారా చైర్పర్సన్ గారు కానీ, ఇటు ప్రభుత్వం నుంచి నేను కానీ అన్ని రకాలుగా కూడా ఈ కార్యక్రమాలకి మరి అండదండలుగా ఉంటామని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ మరి మిమ్మల్ని అందరినీ కలిసి మరి ఇందులో పాల్గొనే అవకాశం కల్పించిన మరి ఈ యొక్క కమిటీ పెద్దలందరికీ, మరి కమిటీ వాళ్ళు కూడా మరి మనం ముందు వేసుకుని తీరాలి. మరి మొన్న మరి ఇప్పుడు మాట్లాడి ఎన్నికల్లో వెళ్ళదు. ఏమైనా ఒక చక్కని మరి మన భవనం ఏర్పడింది కాబట్టి అందరికీ కమిటీ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ వందనాలు.
అంటే మామూలు విషయం కాదు. అది ఇంత బాగా జరుగుతున్నందుకు మీకు ముందుగా ధన్యవాదాలు చెప్పాలండి. ఎందుకంటే ఆ పిల్లలు ఇప్పుడే మొక్కగా ఉన్నప్పుడైనా ప్రతిదీ కూడా మనకి మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది, ఏదైనా నేర్చుకోవాలన్న తపన కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం పేరెంట్స్ అయ్యుండి మనం దాన్ని ముందుకు తీసుకెళ్తే వాళ్ళకి శ్రద్ధాభక్తులు ఏంటి, కష్ట సుఖంలో ఎలా ఉండాలి, కష్టం వస్తే ఏం చేయాలి అన్నది ఈ పారాయణలోనే మన భగవంతుడికి ఎలా దగ్గర అవ్వాలి, మనం ఆనందంగా ఉన్నా ఎక్కువ ఆనందం, బాధ వచ్చినా ఎక్కువ బాధపడకూడదు, ఆనందం వచ్చినా ఎక్కువ ఉండకూడదు అనే విధానాన్ని కూడా ఈ భగవద్గీత పారాయణ వల్లే మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నది నేర్పిస్తూ ఉంటది. భగవంతుడికి అతి దగ్గరగా వెళ్ళాలి అంటే మనం నిత్య పారాయణాలు చేస్తూ ఉండాలి. అంటే పారాయణ చెప్పడం వేరు, కానీ చేయడం వేరు. గురువు లేనిదే ఏ విద్య రాణించదు అంటారు. మరి అలాంటి మంచి మరి తణుకు శ్రీలక్ష్మి గారు మరి ఇంత శ్రద్ధా భక్తులతో ప్రతి ఆదివారం గంటన్నర నుంచి మరి పిల్లలందరికీ పారాయణ నేర్పిస్తూ, పెద్దలు వచ్చినా పిల్లలు వచ్చినా చక్కగా పారాయణ నేర్పిస్తూ ఎంతో ముందుకు తీసుకెళ్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ నాకు అలాగే గణపతి సంతాన గణపతి టీం కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఆ, నిజంగా ఆ, చాలా ఆ, కృతజ్ఞత చెప్పాలి. అంటే ఏ ప్రోగ్రాం చెప్పినా సరే వాళ్ళందరూ కమిటీ అందరూ ఒక మాట మీద ఉండి ప్రతి ప్రతి కార్యక్రమాన్ని చాలా ముందుకు తీసుకెళ్తారు. మరి ప్రతి అలాగే ఇక్కడ హోమాలు జరగడం అవనే, ప్రతి బుధవారం అన్న సంతర్పణ జరగడం అవనే, అన్నీ కూడా చాలా బాగా క్రమం తప్పకుండా అన్నీ కూడా సక్రమంగా చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. నిజంగా ఇక్కడ నేను పుట్టి పెరిగాను. నా చిన్నప్పుడైతే నా చిన్నప్పటిది ఇప్పటిది చూసుకుంటే మరి గణపతి గుడి ఎక్కడా లేదు, ఇదే ఫస్ట్ గణపతి గుడి. అలాంటిది మరి ఆ- ఈ గణపతి ఆలయం ఇంకా ఇంకా వృద్ధి చెందుతూ పిల్లలందరూ పారాయణ నేర్చుకొని మంచిగా ఎదిగి భవిష్యత్తులో మంచిగా ఎదిగి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ thank you అండి, thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.